అప్పు అయితే రాజుతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావ అలా మాట్లాడుతావు, మా అక్కని వాళ్ళు కిడ్నాప్ చేశారు అని చెప్పి అప్పు గట్టిగా అరుస్తుంది. అది విని రాజు అయితే మీ అక్కని కిడ్నాప్ చేయడం ఏంటి, మీ అక్క ఆ బస్తీలోనికి ఎందుకు వెళ్తుంది అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. అది కాదు బావ, మా అక్క ఆ మాయ కోసం ఆ బస్తీలో వెతకడానికి కోసం అని చెప్పి వెళ్ళింది, అక్కడే ఆ నలుగురు రౌడీలు వచ్చి మా అక్కని ఎత్తుకొని వెళ్ళిపోయారని చెప్పి అప్పు అంటుంది. అది విన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ రౌడీల చేతులకు చిక్కిన కావ్య అయితే అక్కడ అలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక రాజు అయితే పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేశాక పోలీసులు ఇలా అంటూ ఉంటారు, ఆ బస్తీలోనా, ఆ బస్తీలో ఈ మధ్య ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, వాళ్ళకి వాళ్ళకి అమ్మాయిలు దొరికాక మూడు రోజుల్లోనే దుబాయ్ తీసుకుని వెళ్ళి అమ్మేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రాజు అలాగే అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ మాటలు విని రాజు ఇలా అంటూ ఉంటాడు, అయితే ఇప్పుడు ఎలాగైనా సరే మీరే మాకు సాయం చేయాలని చెప్పి అడుగుతూ ఉంటే, సార్ మా ప్రయత్నం మేము చేస్తాం సార్, తర్వాత ఆ దేవుడి సంగతి, వాళ్ళ నుంచి మాత్రం మనం తప్పించుకోలేము, వాడి పేరు జేమ్స్, ఈ బస్తీలోనే పెద్ద గూండా సార్ వాడు అని చెప్పి పోలీస్ అంటాడు. అది విని రాజు అలాగే అప్పు ఒక్కసారిగా షాక్ అయ్యి ఇప్పుడు కావ్యని ఎలా విడిపించాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఆ రౌడీలు మాత్రం అక్కడ ఉన్న అమ్మాయిలందరినీ కలిపి ఒక వ్యాన్లోకి ఎక్కించి దుబాయ్ పంపించేయడానికి అయితే ప్లాన్ చేస్తారు. ఇక కావ్య అలాగే అక్కడ ఉన్న అమ్మాయిలు అందరినీ కూడా బలవంతంగా ఆ కారు ఎక్కించి వాళ్ళైతే అక్కడ అక్కడి నుండి దుబాయ్ పట్టుకొని తీసుకుని వెళ్ళి అమ్మేయడానికి అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక కావ్యను రాజ్ కాపాడగలడా? Thanks for watching friends, please subscribe our channel. Thank you.